గట్టిగా చేద్దాం హల్లెలూయా. నేను 96వ సంవత్సరంలో ఇవాంజలికల్ ఫెలోషిప్ జాషువా డానియల్ గారి యొక్క సహవాసం నుంచి నేను బయటకు వచ్చిన వాడిని. మినిస్ట్రీని తెలుసుకున్న తర్వాత ఈ సహవాసపు నీడలో నేను సేవకుల దగ్గర ఉండి డ్రైవింగ్ చేసుకుంటూ తిరుగుతున్న రోజులయ్యి ట్రైనింగ్కి వచ్చాను. దైవజనులు యేసన్న గారితో కలిశాను. ఈ సహవాసంలో అడుగుపెట్టిన తర్వాత ఈ సహవాసం గురించిన సిద్ధాంతాలు కానీ వీటి యొక్క విలువలు కానీ నాకు పెద్దగా తెలియదు. నాకు వచ్చిన తర్వాత అనేక విషయాలు తెలుసుకుని పరిశుద్ధాత్మను గురించిన అనుభవాలు బాగా తెలుసుకున్నాను. ఇంచుమించుగా మాతో పాటు ట్రైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా ఒక 18 మంది సేవకు వచ్చారండి. ఇప్పుడు కొంతమంది మాత్రమే ప్రభు పరిచర్యలు ఉన్నారు, కొంతమంది వెళ్ళిపోయారు కొన్ని పరిస్థితులను బట్టి. వినాలి, చేతుల పైకి సరళ చెప్పండి, దగ్గరగా చెప్పండి హల్లెలూయా. ఆ రోజుల్లో పరిశుద్ధాత్మ అభిషేకం లేకపోతే సేవ కొరకు యేసన్న గారు పంపించే వాళ్ళు కాదు. తప్పనిసరిగా పరిశుద్ధాత్మను పొందుండాలి, వాళ్ళు పరిచర్య చేయాలి, వాక్యాన్ని బాగా చదవాలి, వాక్యాన్ని బోధించ సామర్థ్యత వాళ్ళు కలిగి ఉండాలని చెప్పి రోజు గోరంట్లలో ప్రత్యేకమైన ప్రార్థన చేసి, ఏమండి ఈ పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఇంచుమించుగా నా బ్యాచ్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొంది సంఘానికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోయారండి. నేను, నాతో పాటు ఇంకో సహోదరుడు ఇస్సాక్ అని ఒక సహోదరుడు, మంచి ప్రార్థనా పరుడు. మా ఇద్దరికి పరిశుద్ధాత్మ అభిషేకం లేదు. మేము ఈ గోరంట్లో పాత మందిరం వెనక పొయ్యి దగ్గర పనిచేస్తున్నాం, వంట పని. బైబిల్ చదువుతూనే ఉన్నాం, ప్రార్థన చేసుకుంటున్నాం. అందరూ ట్రాన్స్ఫర్ అయిపోయారు. ప్రతి నెల సేవకులు సదస్సు వస్తుంటే వాళ్ళు పలకరిస్తుంటే, వాళ్ళు మాట్లాడుతూ ఉంటుంటే మాకు ఒక రకమైన దుఃఖం కలిగేది. అందరూ సంఘాలకు వెళ్ళిపోయారు, తెల్ల బట్టలు వేసుకున్నారు, ప్రసంగాలు చెప్తున్నారు, పాటలు పాడుతున్నారు, వాళ్ళ పని బాగుంది. మన దగ్గర అంటే పప్పుసారు, సాంబారు, ములక్కాల, టమాటా, గోంగూర ఇవే చేసుకోవాల్సి వస్తుంది. ఇది ఎక్కడ గొడవరా, నాకు పరిశుద్ధాత్మ రావట్లేదు, నాకు రావట్లేదు అని చెప్పి ఇక మనసు అంతా కుదుట పడిన పరిస్థితి. ఆత్మ కొరకు నేను తగదహలాడుతున్నాను, రేయనక పగలనక ప్రార్థన చేసుకుంటానేమోనండి. ఎంత చేసినా పరిశుద్ధాత్మ అభిషేకం నాకు రావట్లేదు. ప్రార్థన చేసుకుంటున్నా, ప్రార్థన చేసుకుంటున్నా. నాతో పాటు నా సహోదరుడు కూడా బాగా ప్రార్థన చేసుకుంటున్నాడు. ఇద్దరం బైబిల్ ఎలా చదువుతున్నామంటే మీరు నమ్మండి నమ్మకపోండి, ఇక బైబిల్ మేము చదివినంత వేగం కానివ్వండి, చదవటానికి మేము పంతం పట్టినట్టు నా పంతాలు కానివ్వండి, అంత నిమగ్నమై లేస్తే వాక్యం, కూర్చుంటే వాక్యం, ఆ విధంగా బైబుల్ చదివి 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 ప్రార్థన చేసుకుంటున్నా. నెలలు గడిచిపోతున్నాయి, వారాలు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇంచుమించుగా 2 సంవత్సరాలు అయిపోయింది పొయ్యి దగ్గరే ఉండి.
ఆత్మ రాలే. నాకు డౌట్ వచ్చింది, ఆత్మ అనేది ఉంటే నిజంగా వస్తుంది కదరా. 2 సంవత్సరాలు అయింది, బైబిల్ చదువుతూనే ఉన్నాం, ప్రార్థన చేస్తూనే ఉన్నాం, మరి మనకు ఆత్మ రాలేదు అని అంటే వాడు కూడా డౌట్ వచ్చింది. నిజమే కదా, నేనే పెద్ద అనుమానం, వాడికి ఈ మాట చెప్పేదానికి వాడికి అనుమానం ఎక్కువైంది. నేను ఫెలోషిప్ అని కదండి, నాకు ఈ ఆత్మ అనుభవాలు తెలీదు, పెంతెకోస్తు అనుభవాలు తెలీదు, ఏం తెలియదు కదండి. ఎక్కువ మారు మనసు, తిరిగి చెల్లించేది, పాపక్షమాపణ, రక్షణ, బాప్తిస్మం ఏ తెలుసు కదా నాకు, ఏమి తెలియదు నాకు. సరే ఎంత ప్రార్థన చేస్తున్నా ఆత్మ రావట్లే. చివరికి వాడు బాగా బైబిల్ చదివి లేటెస్ట్ ప్రార్థన ఒకటి బైబిల్లో నుంచి కనుగొన్నాడు. లేటెస్ట్ ప్రార్థన. ఆ ప్రార్థన బాగా బయోడేటా చేసి దాన్ని కనుగొని దాన్ని పాయింట్లు పాయింట్లుగా రాసి ఓ రోజు నాకు స్లిప్ ఇచ్చాడు. రే, బైబిల్లో నేను కనిపెట్టిన ఒక మంచి ప్రార్థన ఉంది, ఇంతవరకు చేసిన ప్రార్థనలు ఏమీ పనికిరాల దేవునికి, ఇప్పుడు లేటెస్ట్ ప్రార్థన ఒకటి చేద్దాం అని కొన్ని రిఫరెన్స్లన్నీ రాసి నాకు ఇచ్చాడంటే అన్ని రిఫరెన్సులు చదివిన తర్వాత నా మనసుకు వచ్చింది, నిజమే, కరెక్ట్ అయినటువంటి ఉపవాస ప్రార్థన ఇదే అని అనుకుని మేమిద్దరం కలిపి మాట్లాడుకుని చివరికి గోను సంచులు తీసుకుని, వినాలి, ఏ సంచులు అయ్యి? గోను సంచులు 5 రూపాయలకి 2 ఇస్తారు మార్కెట్లోకి వెళ్తే. 2 గోను సంచులు తీసుకుని ఆ పొయ్యిలో ఉన్న బూడిదంతా 2 సంచుల్లోకి ఎత్తుకున్నా. ఇది సరిపోదు అని అనుకుని గోరంట్లు పోయి గోరంట్లో ఉన్న విశ్వాసులలో ఉన్న బూడిదంతా పోగు చేసుకుని వచ్చి 2 మూటల పాత మందిరం పైన పెట్టుకున్నానండి. పైన, ఎందుకంటే వీడు లేటెస్ట్ ప్రార్థన కనుక్కున్నాడు బైబిల్లో నుంచి. ఇక వాడు నేను పైన కూర్చొని బూడిదంతా బాగా పొడి చేసుకుని గోను సంచులు కత్తులతో శుభ్రంగా కోసి ఉన్నాయని తీసి పక్కన పాడేసి ముందు గోను సంచులు కట్టుకొని నెత్తి మీద బూడిద పోసుకుని ప్రార్థన. ఆ ప్రార్థన మా వాళ్ళు ప్రార్థన కాదు బాబు, భక్తులు కూడా చేయలేదు అటువంటి ప్రార్థన. అంత ప్రార్థనలో మునిగిపోయానండి. ఇక పైన ఆ మందిరం పైన దోమరం పైకి లెగిస్తుంది అట్లే. చేతులు పైకేసి చెప్పండి కొద్ది గట్టిగా హల్లెలూయా. చేతులు పైకేసి చెప్పండి హల్లెలూయా. వాడికి నేను పోయటం, వాడు నాకు పోయటం నాన్ స్టాప్గా జరుగుతుంది. బూడిద అయిపోతే మళ్ళీ బూడిద తెచ్చుకోవటం, గోను సంచులు మురికి అయిపోతే గోను సంచులు మార్చటం, సంచులు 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 కట్టుకోవటం, ప్రార్థన చేసుకోవటం, ఆత్మ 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 అని చెప్పి ప్రార్థన చేస్తాను. 3 రోజులు అయింది, 4 రోజులు అయింది. పైకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఓ పాస్టర్ అమ్మగారు బట్టలు ఉతుక్కుని పైన ఎండ వేద్దామని వచ్చింది. ఆమె మమ్మల్ని చూసి, ఓ అమ్మో పొలిమేర శక్తులు 2 శక్తులు వచ్చినాయి నాయనో, ఏం శక్తులు రా బాబు అని కేకేసుకుంటూ ఆడావిడిగా పోయి ఏంటి మేరక్క గారు ఉంటే మేరక్క గారు చెప్పారు, 2 ఉన్నాయన్నా, 2 దెయ్యాలు మామూలు లేదంటే మన మందిరం పైన దెయ్యాలంటే లేదా మేము చూసామా అని అంటే ఆమెతో పాటు ఇంకొక ఇద్దరిని పంపించి చూపించేదానికి. మేమిద్దరం మంచి ప్రార్థనలో మునిగిపోయాం, పోసుకుంటున్నాం, ఒకటే పోసుకుంటున్నామండి. చూసి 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 అవి దెయ్యాలు కదా మన బ్రదర్లు ఎవరో మొత్తం మీద సాహసం చేసి లేటెస్ట్ ప్రార్థన మొదలు పెట్టారని చెప్పారు. ఆ విషయం మొత్తం మీద పెద్ద పుకారైపోయింది మినిస్ట్రీలో. చేతుల పైకి సరళ చెప్పండి, చేతుల పైకి చెప్పండి కొంచెం గట్టిగా హల్లెలూయా. ఏం చేయాలో అర్థం కాల. చివరికి ఈ విషయం అదిగో ఇదిగో అని శారదా కాలనీలో ఉన్న ఏసన్న గారికి తెలిసింది. ఆ దోషులు ఎవరో ప్రవేశపెట్టండి అన్నారు ఆయన. దోషులు ప్రవేశపెట్టమన్నారని చెప్పి గడగడలాడుకుంటాం మొత్తం మీద ఇద్దరం ఆడ పోయామండి. ఎరే బూడిద ఎదురా అన్నాడు. బూడిద కూడా తెచ్చాం. గోడు సంచులు అయ్యిరా అన్నాడు. గోడు సంచులు తెచ్చాం. ఆయన్ని చూపించి ఆడ పెట్టాం. అన్న ఏదో తింటా ఉన్నారు, ఏసన్ గారు టిఫిన్ తింటున్నారు. కూర్చోమన్నాడు. ఆడ కూర్చున్నాం ఇద్దరం. ఏమంటాడో ఏమో, ఇక ఇంటికి పంపిస్తారేమని గడగడలాడుతా గడగడలాడుతా అట్లాగే కూర్చుని ఉన్నామండి. ప్రార్థన శుభ్రంగా తిన్నాడండి. దగ్గర పిలిచి ఎందుకురా మీరు ఇట్లా చేశారని వెంటనే దుఃఖపడుతూ కన్నీళ్ళు పెడుతూ ఏడుస్తూ, 2 సంవత్సరాలు అయిందన్నా ప్రభు సేవకని వచ్చాను. నాతో నా అబ్రహం పాస్టర్ గారు ట్రాన్స్ఫర్ అయిపోయాడు, నాతో పాటు ఉన్నటువంటి ఇమ్మానుయేల్ పాస్టర్ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. వీళ్ళందరూ ఒకరినొకరు సంఘాలకు అందరూ వెళ్ళిపోయారన్న. నాకు ఆత్మ రాలేదు. పరిశుద్ధాత్మ కొరకు ఈ విధంగా నేను చేస్తే నాకు పరిశుద్ధాత్మ వస్తుందనే ఉద్దేశంతో మేము ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. ఇప్పటికి 5 రోజులు అయింది, ఇంకో 2 రోజులు చేస్తానన్నా. ఇంకా 2 రోజులు ఉందా బ్యాలెన్స్, 7 రోజులు అనుకున్నామన్నా మేము. వెంటనే గట్టిగా పట్టుకొని యేసన్న గారు, అది అమాయకము, తెలియనితనము, మూర్ఖము నాకు అర్థం కాలేదండి. అట్లా యేసన్న గారు గట్టిగా పట్టుకొని, ప్రభా వీళ్ళ హృదయాలను నిన్ను గురించినటువంటి బలమైనటువంటి ప్రార్థన ఉంది, వీళ్ళకి పరిశుద్ధాత్మనిచ్చి అభిషేకించి నీ పరిచర్య కొరకు వాడుకోమని చెప్పి యేసన్న గారు ప్రార్థన చేశారండి. సరే ప్రార్థన చేసి వచ్చాం. బూడిద పూసుకునేది అవన్నీ ప్రక్కన పడేసి 2 రోజులు ఉందంటున్నారు కదా, ఆ 2 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకోండి అని అన్నారు.
సరిగ్గా 7వ రోజున ప్రభు బల్లకి నేను లైన్లో నిలబడుకున్నాను. దైవజనులు యేసన్న గారు పాట పాడుతున్నారండి. ఎప్పుడు పరిశుద్ధాత్మ అనే అనుభవం తెలియని వాడిని అకస్మాత్తుగా నాపైన పరిశుద్ధాత్మ కుమ్మరించబడి 45 నిమిషాలు ప్రభుతో మాట్లాడాడు. పరిశుద్ధాత్మ నా హృదయాన్ని చెలుగుపట్టినట్టు అయిందండి. నేను చేస్తున్న మోసం, అక్రమాలని కూడా ప్రభు సముఖంలో ఒప్పుకొని విడిచిపెట్టానండి. ప్రభు ఆత్మ నన్ను విలవిల్లాడించింది. ఆత్మచేత నింపబడ్డాను. భాషలు అంటే తెలియని వాడిని భాషలతో మాట్లాడాను. దర్శనాలు అంటే తెలియని వాడిని దర్శనాన్ని చూడగలిగాను. దీని అంతటికీ గల కారణం ఏంటో తెలిసిన మేము ఆయాసపరుచుకోవటం, ఉపవాసం ఉండటం, కన్నీళ్ళు పెట్టడం 7 దినాలు. ఏమండి, ఉపవాసానికి ఎలా చేయాలో అటువంటి ఉపవాసాన్ని నేను చేయగలిగాను గనుక నా దేవుడు ఈరోజు భూమి యొక్క ఉన్నత స్థలముల మీదకి తీసుకుని వెళ్ళాడు.